హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరైతే చాలామంది కామెంట్ సెక్షన్లో home tour అయితే చేయమన్నారు కదా, ఇంకా మీకోసం అయితే home tour అయితే చేస్తున్నాను. సో ఇదేమో బయట. సో చూసే ముందు అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా గేట్లో నుంచి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోద్దాము, ఇంకా వచ్చేసేయండి. సో ఇంకా స్టార్టింగ్లోనే మాకు అంటే వాడుకుంటాకనమాట. సో ఏమన్నా పని ఇంట్లో పని ఇంకా బట్టలు ఉతకడం కానీ ఇంకా అంట్లు తోమడం కానీ ఇంక ఈ ట్యాప్ దగ్గర అయితే ఇంకా ఈ మూల అయితే చేసుకుంటాము. సో ఇదనమాట. ఇంకా ఇక్కడి నుంచి సో ఇక్కడి నుంచి అయితే ఇంకా లోపలికి వెళ్ళే దారి అనమాట. ఇంకా మొత్తం వా ఇక్కడైతే టూ ఫ్యామిలీస్ అయితే ఉంటారు. సో ఈ ఖాళీ ప్లేస్ అంతా ఇంకా వాడుకునేవి వస్తువులు కానీ ఏవైనా సరే ఇంకా పెట్టుకుంటాము. సో ఇవి మా గోడ మీద కుండీలు మొత్తం. సో నేనే మొక్కలు పెట్టాను అనమాట. సో ఇక్కడ అనమాట. ఇంకా ఈ మూల అయితే టబ్బ కింద పందిరి కింద గేట్ దగ్గర అయితే మేకలు కడుతుంది మా అత్తగారు. సో ఇక్కడేమో చిన్న కొట్టు అనమాట. ఇంకా ఇదైతే మా చిన్న కొట్టు. సో మా అత్తగారు చిన్న చిన్న సామానం అయితే ఇంకా అమ్ముకుంటూ ఉంటుంది, కాయలు కానీ జామకాయలు కానీ ఏవైనా చిన్న చిన్నవి అమ్ముకుంటుంది అనమాట. సో ఇదనమాట లుక్ అయితే, హో హోమ్ లుక్ అయితే. సో ఇప్పుడైతే ఇంక ఇటు కుడి పక్క అయితే ఇంకా సందు అన్నమాట.
సో ఇదేమో ఇంకా మా సందు అనమాట. ఖాళీ ప్లేస్, ఇంకా మొక్కలు వేసుకునే ఇంకా ఉన్న బట్టలు, ఇంకా వర్షం వచ్చినప్పుడు బట్టలు కూడా ఇంకా వేసుకుంటా ఖాళీ ప్లేస్ అనమాట. సో లోపల కొంచెం చూపించు ఇదన్నమాట. సో ఇక్కడ కరివేపాకు చెట్టు, ఇంకా చిన్న చిన్న మొక్కలు ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. సో ఇక్కడైతే కుందేళ్ళు ఇంకా పక్కన వాళ్ళు ఇంకా పెంచుకుంటున్నారు అనమాట కుందేళ్ళు అయితే, నల్ల కుందేలు. సో ఇంకా కరివేపాకు చెట్టు, ఇంకా కలబంద, ఓ మొక్కలు వేసుకుంటే మాత్రం సందు ఖాళీగా ఉంది. సో ఏమన్నా వస్తువులు కూడా పెట్టుకోవచ్చు. సో ఇంకా వరండాలోకి అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఇది మా వరండా అనమాట. సో మేము ఉండేది ఇట అట చూపించేది, మేము ఉండేది మాత్రం ఇటు సైడ్ అనమాట. సో ఇటు సైడ్ అయితే వేరే ఫ్యామిలీ అయితే ఉన్నారు. సో రెండు పోర్షన్లు అనమాట. సో ఇటు సైడ్ అయితే ఒక బెడ్రూమ్, ఒక కిచెను, ఇటు కూడా సేమ్ అంతే. ఇంకా ఎక్స్ట్రా చిన్న గది అయితే వస్తుంది. సో ఇదంతా హాల్, ఎవరన్నా వచ్చినా కూర్చున్నా ఏదైనా చేసినా సరే చిన్న హాల్కి మాకు కూడా కలిపి చిన్న హాల్ అనమాట. సో బయటికి ఇంకా వరండాలకి కలిపి ఒకటే దారి. సో బాత్రూమ్స్ అయితే ఇంక ఇటు సైడ్ ఉన్నాయి. సో అటొక బాత్రూమ్, ఇటొక బాత్రూమ్ అనమాట, రెండు బాత్రూమ్లు. సో రెండు వాష్రూమ్లు ఇటు సైడు. సో ఇంకా అక్కడైతే ఇంక చూపించలేదు కదా. సో సందు సందులోకి వెళ్ళే దారనమాట. ఇంకా ట్యాప్ ఇక్కడ ఒకటి. సో ఇంక ఇటైతే ఇంకా పైకి వెళ్ళే మెట్లు.
సో పైకి మెట్లు అనమాట. ఇంకైతే ఇంకా మా పెద్ద సైకిల్ పైన పెట్టుకున్నాము.
సో పైకి కూడా ఒకసారి అయితే చూపించేస్తాను, ఇంకా పైకి వచ్చేసేయండి. సో నేనైతే బ్యాక్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే సో మెయిన్ రోడ్ కదా, సో మెయిన్ రోడ్కి ఇంకా సినిమా పాటలు కానీ ఇవన్నీ పాటల సాంగ్స్ అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. సో బళ్ళు మీద, అందుకనే బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను. సో ఎట్లా మెట్ల మీద నుంచి వచ్చేసరికి ఇది డాబా పైన. సో ఇంకా డైలీ వీడియోలో చూస్తూ ఉంటారు, ఇంకా బట్టలు ఆరేయడం అనేసి ఇంకా ఇంట్లో పని అనేసి చాలా చేస్తూ ఉంటాను మ్యాక్సిమం ఇక్కడ కూడా. సో చాలామంది చూసే ఉంటారు. సో ఇది మా డాబా అనమాట. సో మా మెట్లు. సో ఇంకా ఎక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళిపోతే ఇంకా వరండాలో నుంచి అయితే ఇంకా చూపిస్తాను మీకు మేము ఉండేది అటా ఇటా అనేది మీకు ఒక క్లారిటీ అయితే తెప్పిస్తాను. సో ఇదనమాట టూ వాష్రూమ్స్, టూ ఫ్యామిలీస్ అనమాట.
ఇటు వచ్చేసి
సో ఓన్ హౌసే.
సో ఇంకా మేము ఉండేది మాత్రం ఇటు సైడ్ అనమాట. సో మా మేము ఉండేది మాత్రం చూపిస్తాను home tour కింద వచ్చేసేది. ఫస్ట్ రాగానైతే కిచెన్లోకి ఎంటర్ అవుతాము. క్లారిటీగా ముందు రాగానే కిచెన్లో నుంచి అయితే ఇంకా లోపలికి వెళ్ళాలి. సో మా కిచెన్ ఇదనమాట. సో ఏమైనా వంట వంటలు కానీ ఇంకా సామాను కానీ ఇంకా ఇది ఇందులోనే పెట్టుకుంటాము. ఇది మా కిచెన్. సో కిచెన్ అని మొత్తం ఇట్లా చూపించు, దూరం నుంచి చూపిస్తే దగ్గర నుంచి కనిపిస్తుంది. సో కిచెన్ టూర్ కూడా చేశాను చాలా రోజుల క్రితం అయితే. సో చూడండి ఇంకా బ్యాక్. సో ఇది మా ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్ అనమాట ఇంక ఇదైతే. సో ఇంక ఇప్పుడు కిచెన్లో నుంచి ఇంకా అయితే లోపలికి వెళ్ళాలి బెడ్రూమ్లోకి. సో సో మా కిచెన్ చూసారు కదా, కిచెన్లో నుంచి అయితే ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళాలి. సో ఇంకా లోపలికి అయితే వచ్చేసింది. సో ఇంకా స్లోగా స్లో. సో ఇంక ఇది మా బెడ్రూమ్ అనమాట. సో మా బెడ్, సో చూపించు మా బెడ్ ఇది. ఇంకా మా టీవీ. సో చిన్నగా ఇరుగ్గా ఉన్నా సరే కొంచెం నీట్గా ఉంచాను, ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటాను. కొంచెం అక్కడక్కడ అయితే వస్తువులు ఉన్నాయి, సర్దలేదు. సో పని ఏమీ అవ్వలేదన్నమాట. సో ఫంక్షన్కి వెళ్ళొచ్చేసి ఇంకా డైరెక్ట్గా ఈ home tour అనేది చేస్తున్నాను. సో ఇంక ఇది మా సెల్ఫ్, ఏది పడితే ఇంక ఇందులోనే పెట్టేస్తూ ఉంటాము. అందుకే కొంచెం ఏమనుకోవద్దు, గలీజ్ గలీజ్గా ఉంటుంది, గందరగోళంగా. అన్ని వస్తువులు ఒకే చాట పెట్టడం వల్ల అయితే మీకు తెలిసి తెలియంది ఏముంది. సో గందరగోళంగా ఉంటుంది సెల్ఫ్ మొత్తం. సో చూడు, ఇది మొత్తం సెల్ఫ్ అనమాట. చూపించు అటు నుంచి అటు టీవీ కాడ నుంచి ఎలా తిప్పుకుంటాం. సో మొత్తం అయితే ఇంకా మా రూమ్ అనమాట జస్ట్ ఇది. సో చిన్న రూమ్ అయినా ఇంకా నీట్గా పెట్టుకుంటాను. ఇంకా ఎప్పటికప్పుడే మాత్రం ఇందులో ఏం వస్తువులు ఉండవో, ఓన్లీ సెల్ఫ్లో మాత్రమే ఉంటాయి అనమాట. అవసరమైన మాత్రం పెట్టుకుంటాను సెల్ఫ్లో. అయితే సెల్ఫ్ కూడా చూపించు.
సో చూసారు కదా, ఇంకా కిచెన్ లో నుంచి అయితే బెడ్రూమ్ లోకి రాగానే ఇంకా ఇది ఉంటది. సో బెడ్రూమ్ అనమాట ఇంక ఇదైతే. సో మా పిల్లలు ఇంకా ఎగురు దూకుతా ఉంటారు పైకి ఎక్కి, దీని పైకి ఎక్కి. ఇంకా స్కూల్కి వెళ్ళారు ఇద్దరు పిల్లలు అయితే.
ఇంకా పైన సన్ సైడ్ మీద అయితే చిన్న చిన్న సామానం అయితే పెట్టాను, స్టీల్ సామానం. ఇంకా రాగి బిందెలు అయితే ఇంక ఇక్కడి నుంచి అయితే తీసేసి ఓన్లీ స్టీల్ సామానం అయితే పెట్టుకున్నాను. సో ఇవి కొన్ని సామానం అనమాట. ఇంకా వంటగదిలో కూడా చాలా పెట్టేశాను ఆల్రెడీ. ఇంకా పైన పెట్టాను అనమాట వంటగదిలో పైన. సో పాతవి ఉన్నాయి అనమాట, ఇంకా పాతే పైన పెట్టేశాను కిచెన్లో. ఇవి కొత్తవి అనమాట, బెడ్రూమ్లో కొత్తవి పెట్టాను.
సో ఇంక ఇదైతే ఇంకా చిన్న రూమ్ అనమాట. ఇంక ఇందులో దూరం మొత్తం క్లారిటీగా తీయాలి చిన్నగా మెల్లిగా. సో ఇంక ఇదేమో మా డ్రెస్సింగ్ టేబుల్. సో ఇంకా అది టీవీ దగ్గర ఉండేదన్నమాట. సో మంచం పెద్దదిగా ఉంది కాబట్టి పట్టట్లేదు అనేసి ఇంకా ఈ గదిలో అయితే పెట్టేసాము డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడైతే చక్కగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయింది. సో మళ్ళీ ఇంక ఇదంతా ఇదేమో మా బీరువా చిన్నదే. సో ఇంకా బట్టల సెల్ఫ్ అనమాట. ఇంకా ఈ మూల అయితే బట్టల సెల్ఫ్. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ మొత్తం నైట్ డ్రెస్సులు, డైలీ వేర్ డ్రెస్సులు అయితే ఉంటాయి మామూలు బట్టలు అయితే. సో ఇందులో పెట్టుకుంటాము. సో ఇంక ఇవైతే ఇంకా బెడ్షీట్లు, ఇంకా దుప్పట్లు అనమాట. సో నైట్ టైం తీసుకుంటాం, మళ్ళీ పొద్దున్నే లేచేటప్పుడు మడత పెట్టేసి ఇంక ఇక్కడ పెట్టేసుకుంటాము. ఈ టేబుల్ పైన ఇంకా క్లాత్ వేసి ఇంకా దుప్పట్లు అయితే బెడ్షీట్స్ ఇంక ఇక్కడ పెట్టుకుంటానన్నమాట. ఇంక మామూలు బట్టలు ఇవి కవర్లో. సో ఇవి మా చైర్స్. సో ఈ డైలీ యూజ్ చేసే టవల్స్ అనమాట. ఇంకా ఆర్తి అని చైర్ మీద ఇట్లా వేస్తాను. సో మా చిన్న రూమ్ అనమాట. ఇంక ఇదైతే
ఇంకా బెడ్రూమ్లో సామాను కొన్ని అయితే ఇంకెక్కడ పెట్టాను, ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఉంటే బాగోదు అనేసి బెడ్రూమ్లో ఈ గదులు అయితే పెట్టేశాను పైన సామానం అయితే. సో చూశారు కదా. సో ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడే రెడీ అవుతానన్నమాట. ఇంకా నేను ఎప్పుడు ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతూ ఉంటాను. ఎప్పుడన్నా ఫంక్షన్లు కానీ ఎక్కడన్నా బయటకు వెళ్ళాలి కానీ అనుకుంటే ఇంకెక్కడైతే రెడీ అవుతాను. సో చూసారు కదా, ఇది మా డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. సో చిన్న రూమ్ ఇది, ఇరుగ్గా ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకుని నీట్గా పెట్టుకుంటాను. సో ఇంకా బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉందన్నమాట. ఇది ఫ్రంట్ నుంచి బ్యాక్ డోర్ అనమాట. ఇది ఫ్రంట్ డోర్, ఇది బ్యాక్ సైడ్ డోర్ అనమాట. సో డోర్ అయితే ఓపెన్ కావడం లేదు, ఇంకా పిల్లలు మెయిన్ రోడ్డు కదా, సో కొంచెం రోడ్డు పెద్ద రోడ్డు.
ఉంది. ఇంకా ఫ్రంట్ మెయిన్ రోడ్డు, ఇటేం కూడా మామూలుగా రోడ్డు ఉందన్నమాట. సో ఇటు నుంచి అయినా నడవచ్చు. సో ఇదంతా వెనకమాల అనమాట, back side. So back side ఇంకెట్లా ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు చూపించు. సో చూసారు కదా home tour ఎలా ఉన్నదో, మా చిన్న గది అనమాట. సో ఈ చిన్న గది ఇంకా ఈ రెండు రూములు అండ్ కిచెన్ అనమాట, బయట వరండా. ఈ ఇది మాత్రమే ఇంకా మా home tour అండి. మేము ఉండే ఓన్ హౌసే, మేము ఉండేది మాత్రం ఇటు సైడ్. సో అటుపక్క వేరే ఫ్యామిలీ ఉంటారు, చూపించాను కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీకు కానీ home tour నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. Okay friends, bye.